అందరికీ నమస్కారం అండి. నిన్న మాకవరపాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకవరపాలెం మండలం విస్తృత స్థాయి సమావేశంకు గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి మా మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు మా పార్టీ కార్యక్రమాలని, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలని వివరిస్తూ ఈ మధ్య మాకవరపాలెం మండలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు ప్రస్తావించడం జరిగింది. అందులో ఏడు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్ గురించి కానీ, వాక రోడ్డు విషయమై కానీ, మెడికల్ కాలేజ్ గురించి కానీ మూడు విషయాలు ప్రస్తావించారు. మూడు విషయాలు ప్రస్తావించినప్పుడు దానికి సమాధానం చెప్పలేక ఈరోజు మాకవరపాలెం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఆయన బాపిరాజు కొత్తపల్లిలో ఎంపీటీసీ ఓడిపోయాడనో, లేకపోతే స్పీకర్ గారు వార్డు మెంబర్ ఓడిపోయి వాళ్ళు స్పీకర్ అయ్యారనో ఏవేవో పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చింది, ఏం సంక్షేమ కార్యక్రమాలు చేశారు, వాటి మీద పోటీ పడి ప్రెస్ మీట్ పెడితే అందంగా ఉంటుంది. కానీ గౌరవ మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గారిని విమర్శించడానికే ప్రెస్ మీట్ పెట్టినట్టుంది కానీ ఇంకొక అభివృద్ధి కార్యక్రమం గురించి కానీ మాట్లాడినట్లేదు. మెడికల్ కాలేజ్ అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఆ వేళ నర్సీపట్నం వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారి కోరిక మేరకు మా ఏరియా బాగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆరోగ్య విషయం ఆరోగ్య విషయంలో ఎవరికైనా ఇబ్బంది అయితే వైజాగ్ వెళ్ళవలసి వస్తుంది కాబట్టి దానికి మాకు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వండి అని అంటే పెద్ద హృదయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు. ఆ ఈవేళ ప్రభుత్వం నుంచి ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలనుకున్నా కానీ బోల్డు రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అలాంటిదల్లా జీవో లేకుండా మెడికల్ కాలేజీ కడుతున్నారని కానీ, లేకపోతే అక్కడ ఏమీ లేదు అని చెప్పి అనడం కాదు. అక్కడ నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టారు నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు. అది కానీ పూర్తయితే మాకవరపాలెం కానీ, చోడవరం కానీ, పాయకరావుపేట కానీ, చింతపల్లి కానీ, ఏజెన్సీకి ముఖద్వారమైనటువంటి ఈ ఏరియా అందరికీ ఎంతో ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడి ఉండేవి. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని పూర్తిగా ఆపేసి దాన్ని ప్రైవేటు పరం చేస్తారని చెప్పేసి అని ప్రజల్లో ఒక అపోహ ఉంది. ఈ అపోహని నిర్మూలించాలంటే గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు దీనిని ఖండించి మేము దీన్ని ప్రభుత్వంతోనే ప్రభుత్వం అనుమతితోనే మెడికల్ కాలేజీ నిర్మాణం చేస్తామని చెప్పి చేతనైతే అయ్యన్న పాత్రుడు గారితో ఒక స్టేట్మెంట్ ఇప్పించాలి. అంతేగాని గణేష్ గారు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏదో దాటవేత మాటలు కానీ వ్యక్తిగత విమర్శలు చేయడం మనకి కరెక్ట్ కాదు. అలాగే ఏడు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్లో అసలు ఎందుకు సర్వే చేస్తున్నారు? ఇంతవరకు సుమారుగా నలభై సంవత్సరాలు బట్టి జరిగిన సర్వే ఈవేళ సర్వే చేస్తున్నారు. మంచిదే. అది రైతులకు పట్టాలు ఇవ్వడానికి చేస్తున్నారా, లేకపోతే ఒక ఏదైనా మంచి పరిశ్రమ వస్తుందని చెప్పేసి అని మీరు సర్వే చేపిస్తున్నారా? ఈవేళ ఒక గ్రామ సర్పంచ్ స్థాయి అయినటువంటి నువ్వో, లేకపోతే ఒక ఎంపీటీ స్థాయి అయినటువంటి మేమో దాని గురించి వివరణ ఇస్తే కనుక జనాలు నమ్మే పరిస్థితి లేదు.
గౌరవ స్పీకర్ గారు ఉన్నారు కాబట్టి స్పీకర్ గారితో ఒక ప్రెస్ మీట్ ఇప్పించండి. ఈవేళ అక్కడ సర్వే చేసి భూములన్నిటికీ రైతులకు పట్టాలు ఇప్పిస్తామనో లేకపోతే ఒక మంచి పరిశ్రమ తీసుకొస్తున్నానో ఆయన స్టేట్మెంట్ ఇస్తే జనం నమ్ముతారు. కానీ ఎవరో మీరు ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తో లేకపోతే ఒక ఎంపీటీసీ స్థాయి వ్యక్తో దాని మీద వివరణ ఇస్తే కనుక ప్రజలు సంతృప్తి చెందరు. నెక్స్ట్, అటవీ శాఖ ఆధీనంలో ఉన్నటువంటి భూముల్లో మీరు వాక్ రోడ్డు అని చెప్పి ఒక రోడ్డు వేస్తున్నారు. అది రైతుల భాగస్వామ్యంతో వేస్తున్నారు రోడ్డు అని చెప్పేసి మీరు ప్రెస్ మీట్ ఇచ్చారు. కానీ అక్కడ ఫారెస్టులు వచ్చి రైతులను అరెస్ట్ చేశారా, లేకపోతే పారిశ్రామికంగా మీరు యంత్రాలతో రోడ్డు వేస్తున్న యంత్రాలను ఆపారు? అక్కడికి వచ్చి మీరు ఏమన్నారంటే అది రెవెన్యూ భూమి, అంతకుముందు రోడ్డు ఉంది అని చెప్పేసి మీరు ఏదో పత్రికా ప్రకటనలో ఏదో చేశారు మీరు. కానీ మీరు ఇచ్చిన దానికి కౌంటర్ ఆ వేళ సాయంత్రం ఫారెస్ట్ వాళ్ళు వచ్చి అక్కడ యంత్రాలు ఏ యంత్రాలు అయితే పనిచేస్తున్నాయో ఆ యంత్రాలన్నింటినీ కూడా సీజ్ చేసి వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మీరు దౌర్జన్యంగా అర్ధరాత్రి ఎటువంటి అనుమతులు లేకుండా అక్కడ రోడ్డు వేయడం జరిగింది. మీరు ఆ రోడ్డు వేసిన తర్వాత రోడ్డు వేయడం అంటూ మంచిదే, దాన్ని మా గౌరవ మాజీ శాసనసభ్యులు రోడ్డు వేస్తే పది మందికి ఉపయోగపడుతుందని చెప్పారు. ఆ వేసిన రోడ్డునే అఫీషియల్గా ప్రభుత్వ అనుమతులతో వేస్తే పది మందికి ఉపయోగపడుతుందని చెప్పి అన్నారు. ఈవేళ ఫారెస్ట్ వాళ్ళు అక్కడ మా మీద దాడి చేసి యంత్రాలు పట్టుకెళ్ళిపోయి అక్రమంగా ఫారెస్ట్ ల్యాండ్లో రోడ్డు వేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు డిఎఫ్ఓ గారికి. అది రెవెన్యూ శాఖ భూమి అయితే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఎందుకు ఫారెస్ట్ డిపో డిఎఫ్ఓ గారికి ఎందుకు కంప్లైంట్ ఇస్తారు? ఇంకా మీదట ఫారెస్ట్ వాళ్ళందరూ కూడా ఒక యూనియన్గా తయారై అక్కడ జరిగిన సంఘటన మీద ఇంకా పైకి జిల్లా కలెక్టర్ గారి దృష్టికో లేకపోతే ఎక్కడికో తీసుకెళ్ళి ఉద్దేశంతో ఉన్నారు. అది రోడ్డు సక్రమైన అనుమతులు తీసుకొచ్చి సక్రమంగా వేస్తే మేము అందరం హర్షిస్తాం, దానికైతే మాకు ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి వ్యక్తిగతమైన విమర్శలు చేసి నీ ప్రతిష్ట పాడు చేసుకొని, గౌరవ మాజీ శాసనసభ్యులు ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి, నీది మాది గ్రామ స్థాయి లేదంటే మండల స్థాయి, మన వరకు మనం ఏదైనా విమర్శలు చేసుకుంటే ప్రతి విమర్శకి విమర్శకి అర్థం ఉంటుంది. కానీ ఒక నియోజకవర్గ స్థాయి వ్యక్తిని మనం విమర్శించడం అన్నది మన ప్రతిష్ట పెరుగుతుంది అనుకుంటున్నామేమో కానీ ప్రజల్లో చులకన భావం ఏర్పడుతుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మసులుకొని ప్రభుత్వం ఏదన్నా పది మందికి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేసే దాని మీద దృష్టి పెట్టాలి కానీ ఇలాంటి పనికిమాలిన పనుల మీద దృష్టి పెట్టొద్దని చెప్పేసి నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను.